హాయ్ అండి, welcome back to our channel Sai Maata Nanota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈ రోజు వీడియో ఏంటి అంటే, మీరు డబ్బు కోసం ఎన్నో పూజలు చేసి ఉంటారు, ఎన్నో పరిహారాలు చేసి ఉంటారు, ఎన్నో ఏంజల్ నెంబర్స్ చెప్పుకొని రాసుకుని ఉంటారు, ఎన్నో స్విచ్ వర్డ్స్ చెప్పుకొని రాసుకుని ఉంటారు. కానీ మాకు రిజల్ట్ రాలేదు అన్న వాళ్ళు ఒకే ఒక్కసారి ఇది ప్రయత్నించండి. ఇంకా ఆ డబ్బు రాబడి ఏదైతే ఉందో, ఆ ధన సునామీ ఏదైతే ఉందో దాన్ని మీరు అస్సలు తట్టుకోలేరు. ఒక్కసారి చెయ్యండి, ఒకే ఒక్కసారి అంతే. ఇక్కడ ధన వశీకరణ యంత్రం డబ్బు సునామీని అస్సలు తట్టుకోలేరు. ఇది పెట్టుకుని చూడండి, మీ దగ్గరికి డబ్బు ఎందుకు రాదో చూద్దాం. కావాలంటే ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ట్రై చేయండి, డబ్బు ఎందుకు రాదో మీకు అర్థమవుతుంది. ఎందుకంటే very very powerful, very very ఎఫెక్టివ్గా పనిచేసేటటువంటి ధన వశీకరణ యంత్రం ధనాన్ని వశం చేస్తుంది. ఎక్కడికి వెళ్ళినా, మీరు ఏం చేసినా, ఏ పని చేసినా ధనాన్ని మీ వైపుకి వశం చేస్తుంది, ఆకర్షిస్తుంది, అట్రాక్ట్ చేస్తుంది. ఒక అయస్కాంతంలో డబ్బు మీ దగ్గరికి వచ్చి అతుక్కుపోతుంది. మీరు డబ్బును వెతుక్కుంటూ వెళ్ళటం కాదు, డబ్బే మీ వెంట పరుగులు పెడుతుంది, మీ వెంట పడుతుంది, మీ దగ్గరికి వస్తుంది. ఎప్పుడు మీ దగ్గరికి వద్దామా అని తహతహలాడుతుంది. అలాంటి ఒక పవర్ఫుల్ యంత్రం గురించి ఈ రోజు చెప్పబోతున్నా. ఇక్కడ మీరు మంత్రం చెప్పాల్సిన పని లేదు, మాకు నాలుక తిరగదండి ఎలా అండి అంటే అవసరం లేదు, నేను స్క్రీన్ మీద ఇస్తాను యాజ్ it is, దాన్ని మీరు రాసి మీరు ఎక్కడ పెట్టాలో చెప్తాను అంతే. అద్భుతంగా పనిచేస్తుంది. ఇక్కడ ధన వర్షం కురుస్తుంది, కాసుల వర్షం కురుస్తుంది, ధన ప్రవాహం మొదలైపోతుంది. ఆ ధన ప్రవాహాన్ని మీరు అడ్డుకోలేరు, ఆపలేరు. అలాంటి ఒక రెమెడీ, పవర్ఫుల్ రెమెడీ గురించి ఈరోజు చెప్పబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూస్తేనే అసలు విషయం ఏంటని అర్థమవుతుంది. దీని గురించి ఒక ముఖ్యమైన విషయం కూడా చెప్పాలి, స్కిప్ చేస్తే అది మిస్ అయిపోతారు. చివరి దాకా చూడండి. మన వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, తెలిసిన వాళ్ళకి, దీని అవసరం ఎవరికి ఉంది అనిపిస్తుందో వాళ్ళకు తప్పకుండా షేర్ చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి మన వీడియోని చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక గురూజీ, మనకు తెలిసిన గురూజీ ఎంతమంది ప్రాబ్లమ్స్ దూరం చేశారండి, ఎంతమంది కష్టాలను దూరం చేశారండి, ఎంతో మంది లైఫ్ హ్యాపీగా లీడ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు కష్టాలన్నింటినీ తొలగించుకునే ఈయన వల్ల. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు, వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. మీరు ఎక్కడెక్కడ జ్యోతిష్యానికి వెళ్ళుంటారో అక్కడ మీ కష్టాలను, కన్నీళ్లను, బాధలని, అగచాట్లని అన్నింటినీ తొలగించుకుంటూ ఎవరి మధ్య అయినా భార్యాభర్తల మధ్య ఏదైనా ప్రాబ్లం ఉంటే స్త్రీ పురుష వశీకరణ కూడా చేసిస్తూ ఉంటారు. కానీ ఈయన స్పెషాలిటీ ఏంటో తెలుసా?
ఈ కష్టాలను తొలగిస్తూ, బాధలను తొలగిస్తూ, స్త్రీ పురుష వశీకరణ చేస్తూ, అలాగే మీరు ఏది ఇష్టపడతారో, ఏది మనసు పడతారో, ఏది కోరుకుంటారో మీరు ప్రయత్నించి ప్రయత్నించి మీరు దాన్ని సాధించలేకపోతున్నారు, అది ఏదైనా అవనివ్వండి, అలాంటి వాటన్నింటినీ వశీకరణ చేసిస్తారు. మీకు ఎక్కడో ఒక ఇల్లు నచ్చింది, అది కొనాలనుకుంటున్నారు, కుదరట్లేదు, దాన్ని వశీకరణ చేసిస్తారు. ఒక ల్యాండ్ కొనాలనుకుంటున్నారు, దాన్ని వశీకరణ చేసిస్తారు. మీకు ఒక రికమెండేషన్ కావాలి, ఎవరో చెయ్యాలి, చెయ్యట్లేదు, అది రికమెండేషన్ చేసిస్తారు. ఒక పదవ, ఒక జాబా, ఒక ప్రమోషనా, ఒక ఆస్త, ఒక ఐశ్వర్యమా, ఒక మనిష, ఒక వ్యక్త, ఏది మీకు లక్క, ప్రతి ఒక్కదాన్ని కూడా కేవలం పూజల ద్వారానే వశీకరణ చేసిస్తారు. అలాంటి ఒక స్పెషలిస్ట్ గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. మరి మేము నేరుగా వెళ్ళలేమండి అంటే అవసరం లేదు, మీరు ఒక్క ఫోన్ చేస్తే చాలు, ఆయన పూజల ద్వారా మీ ప్రతి ఒక్క ప్రశ్నకి సమాధానం అక్కడి నుంచి ఆయన ఇస్తాడు. అంతటి పరిష్కారాలు అందిస్తున్నారు. మీరు mobile number seven three eight six two four two four two five నమ్మకంతో కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్నా, విడిపోయే స్థితికి వచ్చినా, విడాకుల వరకు వెళ్ళిపోయినా, అత్తాకోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, కొంతమంది మేము రేయింబవళ్ళు కష్టపడినా కూడా డబ్బు అన్నది మేము ఎక్కువ సంపాదించలేకపోతున్నాం, మా కష్టానికి తగినటువంటి ప్రతిఫలం రావట్లేదు అని కొందరంటే, ఇంకొంతమంది మేము బాగా సంపాదిస్తున్నామండి, మా చేతిలో దండిగా డబ్బులు వస్తుందండి, ఎప్పుడు మా చేతుల్లో డబ్బు తిరుగుతూనే ఉంటుంది, మాకు దేనికి లోటు లేదు, కానీ మళ్ళీ చూస్తే ఒక్క రూపాయి కూడా చేతిలో మిగలట్లేదు, వచ్చింది వచ్చినట్లు వెళ్ళిపోతుంది అనుకునేవాళ్ళు. అలాగే సంపాదన పెంచుకోవాలి అని అనుకునేవాళ్ళు, చాలే చాలని జీతాలతో బతుకుతూ ఉన్నవాళ్ళు, ఎవరైతే డబ్బు అవసరంతో, డబ్బు ఇబ్బందులతో అల్లాడిపోతూ ఉన్నారో, ఒక్క పది రూపాయలైనా పక్కకు తీసి పెడదాము నెల నెల అంటే కుదరటం లేదు, పొదుపు చేయటం లేకపోతున్నాం, సేవింగ్స్ చేయలేకపోతున్నాం అని అనుకునే వాళ్ళకి ఒక బెస్ట్ రెమెడీ అని చెప్తానండి. ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుంది. డబ్బు అవసరం లేనిది ఎవరికి? డబ్బు అంటే ఎవరికి చేదు? ప్రతి ఒక్కరికి కూడా డబ్బు కావాల్సిందే. వాళ్ళ స్థాయికి మించి డబ్బు ఉన్నా కూడా ఇంకా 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 కష్టపడుతూనే ఉంటారు, ఆరాట పడుతూనే ఉంటారు, వెంపర్లాడుతూనే ఉంటారు. ప్రతి మనిషి కూడా డబ్బుకి, మనిషికి ఉన్న బలహీనత ఏదైనా ఉందంటే డబ్బు ఒక్కటే ఉంటుంది. ఆ తర్వాత ఇంకేమైనా. అలాంటి డబ్బును మీరు ఆకర్షించాలి, ఆకట్టుకోవాలి. మీ దగ్గరికి ప్రతిరోజు కూడా డబ్బు ఏదో ఒక రూపంలో రావాలి. మీ ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగాలి, అప్పుల బాధలన్నీ తొలగాలి. మీ బీరువాలో, మీ బ్యాంక్ అకౌంట్లో, మీ లాకర్లో మీరు ఒక అంత డబ్బుని మీరు చూడాలి మీ కల్లారా. దానికోసం మీరు ఏం చేస్తారు? ఒక వైట్ పేపర్ తీసుకోండి.
లేదు రాగి రేకు అయితే ఇంకా బెస్ట్. మీకు పూజా స్టోర్లో దొరుకుతుంది రాగి రేకు. మనకు తాయెత్తులు అవి కట్టడానికి అవి ఇస్తూ ఉంటారు. రాగి రేకు అని అడగండి, ఇస్తారు. ఆ రాగి రేకు రాగి షీట్ ఒకటి తెచ్చుకున్నా పర్లేదు, లేకపోతే ఒక వైట్ పేపరు తీసుకున్నా పర్లేదు. వైట్ పేపరు రాతలో గీతలో లేకుండా శుభ్రంగా వైట్గా ఉన్న పేపరు, ఒక పెన్ను, బ్లాక్ కలర్ కాకుండా ఏ కలర్ అయినా మీరు యూస్ చేసుకోండి. దాని మీద నేను ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తున్నటువంటి ఈ యంత్రం ఏదైతే ఉందో దాన్ని రాయండి. రాసేసాక దాన్ని తీసుకువెళ్ళి మీ పర్సులో పెట్టుకోవచ్చు, మీరు డబ్బు పెట్టే చోట పెట్టుకోవచ్చు, మీ క్యాష్ బ్యాగులో పెట్టుకోవచ్చు, మీరు డబ్బులు ఎక్కడైనా బ్యాగ్లో దాస్తే అక్కడ పెట్టచ్చు, లేదు మీ బీరువాలో పెట్టచ్చు, మీ లాకర్లో పెట్టచ్చు, మీ క్యాష్ కౌంటర్ ఏదైతే ఉందో అక్కడ పెట్టచ్చు. ఎక్కడ మీరు డబ్బు పెడుతున్నారో ఆ ధన భాండాగారంలో అది పెట్టేసిండి. మీ పర్సులో పెట్టుకుంటే ఏదో ఒక విధంగా డబ్బు అట్రాక్ట్ అవుతూనే ఉంటుంది. మరి రాగిరేకు మీద ఎలా రాయాలి అని అంటే కనుక మనకు ఇనప కడ్డి ఏదైనా సన్నది ఉన్నా, లేకపోతే మనకు సూదులు పువ్వులు కుట్టే సూదులు అవి పెద్ద సూదులు ఉంటాయి, ఆ సూదితో కానీ మనం రాసాము అంటే చక్కగా పడుతుంది ఈ రాగిరేకు మీద. కాబట్టి దాంతో రాయండి. అలా రాసేసి మీకు పెద్దది అవసరం లేదు, చిన్నది చాలు, మీ పరుసు పట్టే అంత చాలు. మరి పెద్దగా తీసుకోకండి, ఒక టూ ఇంచెస్ త్రీ ఇంచెస్ సరిపోతుంది అంతే. ఇక మీరు బీరువాలనే ఎక్కడైనా పెట్టాలంటే కొంచెం పెద్దదైనా ఓకే, కానీ పర్సులో అన్నప్పుడు చిన్నదిగా ఉండాలి. కాబట్టి చూసుకొని మీరు ఆ సైజ్ అన్నది రాసుకోండి. ఇలా రాసేసాక నాలుగు వైపులా పసుపు కుంకుమ పెట్టి, మధ్యలో కొంచెం పసుపు కుంకుమ పెట్టి భగవంతుడి దగ్గరికి తీసుకువెళ్ళి భగవంతుడికి మీ కోరిక మీకు సంకల్పం చెప్పుకొని కాసేపు భగవంతుడి ముందు దీపం దీపం ధూపం అన్నీ పెట్టుకున్నాక ఆ తర్వాత మాకు ఈ రోజు నుంచి కూడా డబ్బు కొరత ఉండకూడదు, ఏదో ఒక విధంగా డబ్బు మా దగ్గరికి వస్తూనే ఉండాలి అని చెప్పి కోరుకుని కాసేపు అక్కడ ఒక half an hour one hour భగవంతుడి దగ్గర ఈ పేపర్ పెట్టేసి తర్వాత మీరు ఎక్కడ పెట్టుకోవాలో డబ్బు పెట్టే చోట అక్కడ పెట్టుకోండి. ఇది ఏ రోజైనా చెయ్యొచ్చు. మీరు పూజ చేసే సమయంలో ఉదయం కానీ ఈవినింగ్ కానీ చెయ్యండి, మంచిగా ఉంటుంది. ఇలా పెట్టుకున్నారు అంటే డబ్బు మీ దగ్గరికి ఎందుకు రాదో మీరే చూడండి. మీరు ఇలా మొదలు పెట్టినాక ఏడు రోజుల్లో డబ్బు ఎలా వస్తుందో చూస్తారో, వచ్చిన డబ్బు ఖర్చు అవ్వకుండా ఎలా మిగులుతుందో చూస్తారో, ఎలా రూపాయి రూపాయి పోగు అవుతుందో మీ కళ్ళారా మీరు చూస్తారు. ఇది రాసి మీ దగ్గర పెట్టుకున్న నాలుగవ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది దీని చమత్కారం. అసలైన సునామీ మొదలవుతుంది. అంత అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చేసుకోండి.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు, పొలాలు, భూములు, బంగారం కూడా ఏమి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌసండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్, ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.